హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు karapusa ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా వస్తాయి. ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికోసం 3 కప్స్ బియ్యపిండి తీసుకోవాలి. ఈ 3 కప్స్ బియ్యపిండిని ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. 3 కప్స్ శనగపిండిని తీసుకోవాలి. ఈ శనగపిండిని దీంట్లో వేసుకోవాలి. ఇలా బియ్యపిండి శనగపిండి రెండు కలిసి దాదాపుగా 1 కేజీ ఉంటుంది. బియ్యపిండి ఎంత తీసుకుంటే శనగపిండి అంత తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకోవాలి, సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. కారం సాల్ట్ వేసిన తర్వాత కారం సాల్ట్ పిండికి మొత్తం మంచిగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో కొంచెం పిండిని నోట్లో వేసుకొని చెక్ చేసుకోవాలి, సరిపోకపోతే వేసుకోవాలి. పిండిని ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో 2 టీ స్పూన్స్ వామ పొడి వేసుకోవాలి. ఈ వామ పొడిలో కొంచెం వాటర్ పోసుకొని మంచిగా కలుపుకొని ఇలా పిండిలో వామ వాటర్ని వడగట్టుకోవాలి. వామని పిండిలో డైరెక్ట్గా వేసుకోకూడదు. డైరెక్ట్గా వేసుకుంటే pusa చేసుకునేటప్పుడు రంధ్రాలకి అడ్డం పడి ఇబ్బంది అవుతుంది. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని వాటర్ని వేడి చేసుకోవాలి. వాటర్ వేడైన తర్వాత స్టవ్ ఆపేసేయాలి. ఇప్పుడు ఈ పిండిలో వేడి నీళ్ళని కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని ఇలా కలుపుకోవాలి. పిండిలో వేడి నీళ్ళు పోసాం కదా, గరిటెతోనే కలుపుకోవాలి, లేకపోతే చేయి కాలుతుంది. కొంచెం చల్లారిన తర్వాత చేయితో కలుపుకోవాలి పిండిని మంచిగా. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని pusa గిద్దెలో వేసుకొని ఆయిల్లో ఇలా ఒత్తుకోవాలి.
ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలి. నా వీడియోస్ మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక సైడ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం karapusaను ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే karapusaని ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొలతలతో చేసుకుంటే క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటుంది karapusa. వీడియో మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.